చాలా ప్రశాంతంగా పడుకో ఉన్న సీతాకాంత్ని చూస్తూ రామలక్ష్మి ఎంత హాయిగా పడుకో ఉన్నారండి. ఆ జైల్లో చేయని తప్పుకు శిక్షను అనుభవిస్తూ నిద్ర లేక తిండి లేక ఎంత కష్టపడ్డారో అనుకుంటూ రామలక్ష్మి సీతాకాంత్ గడ్డం పట్టుకొని తన మనసులో ఉన్న మాటల్ని ప్రేమని అంతా చెప్తూ ఉంటుంది. నా మీద ఇష్టం ఉంది అంటారు, అభిమానం అంటారు, కానీ మీ మనసులో దాచుకున్న ప్రేమను మాత్రం చెప్పరు అంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడే తన చీర కొంగును పట్టుకొని లాగినట్టు అనిపిస్తే ఒక్కసారిగా సంతోషపడిపోయి వెనక్కి తిరిగి చూస్తుందా, ఆ చీర కాస్త పక్కనున్న లైట్కి తగిలి పట్టుకున్నట్టుగా అనిపిస్తుంది. అయ్యో ఇదా మీరు అనుకున్నాను అని ఒక్కసారిగా నా ఊహలు ఆశలన్నీ ఎటో వెళ్ళిపోయాయి అని అయితే అనుకుంటూ రామలక్ష్మి సీతాకాంత్ దగ్గరగా ఫేస్ని పెట్టి, అంటే మొహంలో మొహం పెట్టి చూస్తూ ఉంటుంది. ఒక్కసారిగా కళ్ళు తెరిచి ఏంటి ఏదో చెప్పాలని వచ్చి మరలా వెళ్ళిపోతున్నావు అని సీతాకాంత్ అడుగుతాడు. అదా ఏం చెప్పాలంటే గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అండి. అదేంటి గుడ్ మార్నింగ్ అంటున్నావు అని సీతాకాంత్ అడిగితే, అంటే నైట్ గుడ్ నైట్ చెప్పడం మర్చిపోయాను, గుడ్ మార్నింగ్ కూడా చెప్పకపోతే బాగోదు కదా అన్నట్టు మాట మార్చేస్తుంది. ఎన్నాళ్ళు రామలక్ష్మి ఇలా నీ మనసులో ఉన్న ప్రేమని బయట పెట్టకుండా ఇలా ఊరిస్తావు, నువ్వు బయట పెట్టేంత వరకు నేను ఊరుకుంటానా అంటూ రామలక్ష్మినే చూస్తూ ఉంటాడు సీతాకాంత్. ఒకరంటే ఒకరికి అంత ప్రేమున్నా పైకి మాత్రం చెప్పుకోరు, లోపల లోపలనే దాచుకొని అభిమానం ఇష్టం అని అంటారే కానీ నువ్వంటే నాకు చచ్చేంత ఇష్టం, చచ్చేంత ప్రేమ అని మాత్రం ఇద్దరూ చెప్పుకోరు. మరి ఆ రోజు ఎప్పుడు వస్తుందనేది.